పండుగను కూడా లెక్క చేయకుండా స్వతహాగా దీపావళి అనగానే మన ఇళ్లలో పిల్లలతోటి జరుపుకోవాలి, ఉండాలి అని ఆలోచిస్తాం. కానీ ఇంటిలో పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి, కుటుంబాన్ని పక్కన పెట్టేసి, రాష్ట్ర యొక్క శ్రేయస్సు, యువత యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆస్ట్రేలియాలో రాష్ట్రం కోసం పరితపిస్తా ఉన్న IT మరియు విద్యాశాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సిన అంశం. పండగ కదా, 2 రోజులు బ్రేక్ తీసుకుందాం, దాని తర్వాత విషయాలు చూద్దామని ఆలోచించి ఈ తరుణంలో పండగ పూట ఆస్ట్రేలియాలో ఉండడం అన్నది అందరు కూడా అక్రాస్ పార్టీస్ అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఇప్పటికే గూగుల్, కాగ్నిజెంట్ లాంటి ఎన్నో దిగ్గజ కంపెనీల్ని తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి విశ్రాంతి తీసుకోకుండా ఈ విధంగా కష్టపడుతున్నారు అని అంటే కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన విధానం మీరు అర్థం చేసుకోవాలి. మా ఎజెండా మీకు అర్థం అవ్వాలి. మీడియా ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాం, ప్రజలు మీరు ఆలోచించాలి, ఏ విధంగా చేస్తున్నారు అన్నది మీరు అర్థం చేసుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. ఈ మధ్య రాజమండ్రిలోని కొంతమంది మాట్లాడుతూ ఇన్వెస్ట్మెంట్లన్నీ గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు. నాకు బాగా గుర్తు, దావోస్కు వెళ్ళమంటే ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పిన వ్యక్తి, గుడ్డు పురాణాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, కోడిగుడ్డు అమర్నాథ్ తోటి కూటమిలో ఉన్న నాయకుడు, రాష్ట్రానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి గూగుల్ తీసుకొచ్చిన వ్యక్తి, అతనితోటి పోటీ పడే విధంగా వీరిద్దరూ కూడా సరిసమానం అని మాట్లాడే విధానం చూస్తూ ఉంటే వీరి యొక్క రాజకీయ పరిణితి ఏ విధంగా ఉన్నదన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. మీరు గమనించండి, గూగుల్ ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన సహకారం, ప్రోత్సాహంతో గూగుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో చూడండి, రాజకీయ రగడ ఏ విధంగా ఉందో చూడండి, అర్థం చేసుకోవాలి. గూగుల్ అన్నది చిన్న విషయం కాదు, మన రాష్ట్రానికి వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. ముమ్మాటికి ఎంత ప్రయత్నం చేసినా కేంద్ర ప్రభుత్వం ఒక సహకారం ఉంటేనే జరుగుతుంది. మేము ఎప్పుడు అనేవాళ్ళం డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నదానికి నిదర్శనం గూగుల్. అది ప్రజలు గమనించాలి. అలాగే ఇది జరుగుతూ ఉండగా రాజకీయ విమర్శలు ఎంత దారుణం అంటే, ఓ పక్కన తమిళనాడులో రాజకీయ పార్టీలన్నీ కొట్లాడుకుంటా ఉంటే గూగుల్ ఇక్కడికి వచ్చిందని, ఇక్కడ రాజకీయ పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దౌర్భాగ్యం, మన దురదృష్టం. వాళ్ళేమంటారు, మా గూగుల్ వల్ల ఏం పని లేదు, పెద్ద ఏం ఉద్యోగాలు వచ్చావు, అది మేము ఎప్పుడో ఆలోచించేవి తెచ్చేద్దామని, మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్కెచ్ చేశారు అని వాళ్ళు మాట్లాడారు. అంటే రాజకీయంగా ఎదుటివాడు చేసే మంచిని కూడా మీరు స్వాగతించలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి మేలు జరుగుతూ ఉంటే జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈ పార్టీ ఉంది అని అంటే దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం. మీరు గమనించండి, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్న తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏదైతే ష్రింప్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో, అంటే ఆస్ట్రేలియా ఇంపోర్ట్ చేసుకుంటుంది ష్రింప్ ఇంపోర్ట్స్, దాని మీద గత 8 సంవత్సరాలుగా బ్యాన్ ఉంది. లోకేష్ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత అక్కడ సంప్రదింపులు చేసిన తర్వాత ఆ బ్యాన్ని ఈరోజు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఎత్తివేసిందన్న విషయం కూడా గమనించాలి. ఏ తరుణంలో జిఎస్టీకి జరుగుతున్న ఇబ్బందుల రీత్యా ఈ ష్రింప్ ఏదైతే ఎక్స్పోర్ట్స్ అంతా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయన్న తరుణంలో Andhra Pradesh largest exporter of shrimp అయి ఉన్న రాష్ట్రంగా ప్రత్యామ్నాయంగా ఏ విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఇక్కడ ఉన్న కూటమి నాయకత్వం కష్టపడి ఈ రోజున ఆస్ట్రేలియా ఏదైతే బ్యాన్ ఉందో ఆ బ్యాన్ కూడా ఎత్తివేసిందన్న విషయం కూడా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తూ గర్వపడతా ఉన్నాం. పండగ పూట అక్కడ ఉన్నారన్న అంశం ఒకటైతే, 8 సంవత్సరాలుగా ఏదైతే ఆ బ్యాన్ ఉందో ఇంపోర్ట్స్ మీద, ఆ బ్యాన్ కూడా ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఎత్తివేసింది అని అంటే శుభ పరిణామం. అంటే ఓ పక్కన ఉద్యోగ అవకాశాలు, మరో పక్కన వ్యాపారవేత్తల యొక్క సాధక బాధల్ని ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అవగాహన చేసుకుంటా ఉంది. మరి గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏం చేశారా అంటే ఏకైక ఎజెండా విధ్వంసం, ఆర్థిక అరాచకాలు, నేరాలు. విధ్వంసంతో మొదలుపెట్టారు. ప్రజా వేదిక కూల్చివేత నుంచి మొదలు పెట్టుకుంటూ వెళ్తే అన్ని విధ్వంసాలు, ఆర్థిక అరాచకాలే. దాని మించి వాళ్ళు కొత్తగా చేయగలిగింది ఏదీ లేదు. వాళ్ళు ఎలాంటి వ్యక్తులంటే, మీరు కల్తీ మద్యం ఏదైతే ఉందో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటం ఆడారన్నది అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తెలియచేశాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కల్తీ మద్యం ఆ మాఫియా మూలాలు ఎక్కడరా ఉన్నాయి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. ఎంత రాజకీయంగా దిగజారుడండి. వాళ్ళ దగ్గర ఉన్న దగ్గరికి పంపించి ఇదిగో మేము కాదు మీరు చేశారని చెప్తారు. చేయడమే కాదు మళ్ళీ వెంటనే ఫేక్ పబ్లిసిటీ మొదలు పెడతారు, పేటీఎం కుక్కలు వచ్చేస్తారు, వాళ్ళు ఇదే దుష్ప్రచారం. అసలు కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవర్రా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది వైసీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ సంపద, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వారసత్వ సంపద. వాళ్ళు ఏ విధంగా కల్తీ మద్యంతో ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడారు అన్నది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని రికార్డ్స్ తీయిస్తే గత 5 సంవత్సరాలు లివర్ ఇష్యూస్ తోటి ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూసాం. అలాగే జంగారెడ్డిగూడెంలోని కల్తీ మద్యం వల్ల 27 మంది ప్రాణాలు కోల్పోతే మరి ఆనాడు శాసనసభ్యులందరూ కూడా విజయవాడ నుంచి పరామర్శించడానికి వెళ్తే ఏ విధంగా ప్రవర్తించారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి గుర్తు. రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించి చాలా ఇబ్బందులు పెట్టారు. ఈరోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పరిచేసరికి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, వాస్తవాలు బయటకు వస్తా ఉన్నాయి, ప్రజలకి తెలుసు. ఈరోజు గమ్మత్తు ఏంటంటే ప్రజలకి అన్నీ తెలుసు, కల్తీ మద్యం బ్రాండ్ అంబాసిడర్ ఎవరో తెలుసు, ఏం చేశారో అన్నీ తెలుసు. తెలుసు కాబట్టి మిమ్మల్ని తిరస్కరించి 11 సీట్లతో కూర్చోపెట్టిన నిసిగ్గుగా మరలా వచ్చి మీరే చేస్తున్నారని చెప్పడం, వాళ్ళ పార్టీ మనుషుల్ని మా దగ్గరికి పంపించి మరలా వాళ్ళందరూ మీ మనుషులే అని చెప్పి దుష్ప్రచారం చేయడం అన్నది నిజంగా చెప్పాలి, ఇవంతా కూడా వాళ్ళకే చెల్లుతారు. ఏదైనా ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నిజం చేయాలన్న ఆలోచన రాజకీయం అన్నది వైఎస్ఆర్సీపీకే చెల్లుతుంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందంటే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ నిన్ననే మా కూటమి నాయకులు కూడా వెళ్ళి కొన్ని షాప్స్ దగ్గర యాప్ ఎలా పనిచేస్తా ఉందన్నది కూడా తెలుసుకున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా జీరో టాలరెన్స్ విధానంతో ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మద్యం మీద చాలా క్లియర్గా ఉంది కూటమి ప్రభుత్వం. అలాగే ఈ యాప్ కూడా, సురక్ష యాప్ కూడా మీరు చూడొచ్చు, దాని యొక్క విధానం, దానివల్ల మేలు. ఎందుకంటే స్కాన్ చేసిన వెంటనే డిస్టిలరీ నుంచి ప్రొడక్ట్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయ్యింది అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మనం దాంట్లో చూసుకునే అవకాశం ఈరోజు ఈ యాప్ మనం ప్రొవైడ్ చేస్తా ఉంది. కేవలం పారదర్శకత, వినియోగదారుడు ఎవరైనా సరే వాళ్ళకి అవగాహన ఉండాలి, తెలియాలి వాస్తవాలు. అంతేకాని డిస్టిలరీస్ అన్నీ కూడా చీకటి మాటను పెట్టి ఇష్టానుసారంగా చేసుకొని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అవకాశం ఉన్న క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఎవరికి కూడా తెలియకుండా ఆ సొమ్మునంతా కూడా అడ్డగోలుగా దొడ్డిదారిని పంపించి ఈ విచ్చలవిడితనం అన్నది ఉండకూడదు, జవాబుదారం ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయిస్తున్నారు. మీకు ఏదైతే సురక్ష యాప్ను కూడా ప్రజలకి తెలిసే విధంగా కూడా చేస్తా ఉన్నారు. అలాగే అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటా ఉన్నాయి ఈ మధ్యన. అంటే మరీ రాజకీయ వ్యభిచారం ఎక్కువైపోయింది, రాజకీయ వ్యభిచారమే. ఎందుకంటే జోగి రమేష్ గారు అన్న వ్యక్తి అడ్డగోలుగా దొరికిన తర్వాత కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తుందని ప్రజల్ని దారి మళ్లించి ఒక మాస్టర్ ప్లాన్. ఇక్కడ నిందితులు అందరూ కూడా జోగి రమేష్ గారితో ప్రయాణం చేశారు, ఫోటోలు ఉన్నాయి. సరే ఫోటోలు అంటారా, జరుగుతూ ఉంటది ప్రక్రియ. ఇద్దరు ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా దొరికిన తర్వాత అడ్డగోలుగా ఒక మీడియా ఛానల్కి వెళ్ళడం, ఇంటర్వ్యూ ఇవ్వడం, నేను శుద్ధపోసని, నేను చాలా మంచివాడిని, నేను పద్ధతిని అని చెప్పినట్లు ఉంది. ఏదో ఉంది కదా సామెత, పతివ్రత పరవాన్నం వండితే తెల్లారు చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతివ్రత మాటలు మాట్లాడుతుంటే తెల్లార్లు చల్లారట్లేదట. వీళ్ళ రాజకీయాలు ఎంత చండాలంగా ఉన్నాయని అంటే రాష్ట్రంలోనే కాదు, ఆఖరికి ఈ నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రాజకీయ పార్టీలో కొంతమంది దూరం అవుతారు. రాజకీయ పార్టీ కొంతమంది దూరం దేని వల్ల అవుతారు? గుర్తింపు దక్కలేదనో, లేకపోతే గౌరవం దక్కట్లేదనో, ఆత్మాభిమానం దెబ్బతిందనో, వివిధ కారణాలు దూరం అవుతారు. సరే, దూరం అవుతున్న వ్యక్తులు రాజకీయ పార్టీగా మనకు ఒక నైతికత ఉండాలి, విలువ ఉండాలి. దూరమై రానివాడు ఏదైనా తప్పుడుగా సంకేతాలు పంపిస్తే పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేసుకోవాలి. ఇది రాజకీయ పార్టీగా మనం చేసుకోవాల్సింది. కానీ ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు భరత్రామ్ ఎంత దారుణమైన రాజకీయ వ్యభిచారం అంటే, మా దగ్గర ఒక కార్పొరేషన్ చైర్మన్ ఉండేవాడు 2014-19. ఇక్కడి నుంచి తన స్వార్థ రాజకీయాల కోసం పార్టీ ఓడిపోయినంటే పోయాడు అధికార పార్టీ, ఎందుకంటే వీళ్ళు ఉండలేరు. సరే 5 ఏళ్ళు అక్కడ ఉన్నాడు సరే అని అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, ఇక్కడున్న నాయకత్వాన్ని ఇష్టం వచ్చినట్లు టప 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 పేలాడు. ఒక్కసారి అధికారం కోల్పోయినంటనే ఆ వ్యక్తి ఇప్పుడు మా వైపు ఆకర్షిస్తా ఉన్నాడు, మా ఇళ్ల చుట్టూ తిరుగుతా ఉన్నాడు. ఏదో వైఫై ఉంటే ఇంటి చుట్టూ తిరుగుతున్నట్లు ఎక్కడైనా కనెక్ట్ అవుద్దేమో అన్నట్లు. సరే అతను ఒకడైతే ఇంకోళ్ళు ఉన్నారు పుణ్య దంపతులు. ఎంత దారుణం అంటే వాళ్ళిద్దరూ నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ అయినప్పుడు నారా భువనేశ్వరి గారు స్వామిని దర్శనం చేసుకోవడానికి గుడికి వెళ్తే గంటన్నర సేపు కారులో కూర్చోపెట్టారు ఆ పుణ్య దంపతులు. అలాగని వాళ్ళైనా రాజకీయంగా అయినా పొడిచారా అంటే 2019లోనే ఆ వార్డులో మెజార్టీ టీడీపీ ఆ రోజున వచ్చింది, 24లో కూటమి బంపర్ మెజార్టీ వచ్చింది. అంటే రాజకీయంగా చేయమని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఒకటే, కూటమి ప్రభుత్వం ఆడపిల్లల జోలికి వెళ్తే ఉపేక్షించబోదు. చర్యలు చాలా కఠినంగా ఉంటే అది ఏ విధంగా ఉన్నదన్నది నిన్నటి నుంచి మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇది ఒక ఎగ్జాంపుల్. చిన్నపిల్లల జోలికి కానీ ఆడపిల్లల జోలికి కానీ వెళ్తే చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. అదే ఆఖరి రోజు అవుతుంది. దీంట్లో కూటమి ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. బట్ ఎన్ని చెప్పినా ఆ చెడు అన్నది ఇంకా ఉంటూనే ఉంటది. కాబట్టి మాకు మేము కూడా డిపార్ట్మెంట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వాళ్ళు నిన్నటి నుంచే ఆనర్ చేశారు, సర్క్యులేట్ అవుతా ఉంది. మేము కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయవలసిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా చేస్తాం.
ఇప్పుడు హాస్టల్ సో దానివల్లనే వీళ్ళు పక్కదోవ పడుతున్నారు.
జనరల్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత IT మరియు విద్యాశాఖ మంత్రి గారు స్కూల్లో పిల్లలకి, మరి ముఖ్యంగా ఆడపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అన్నది ఏంటో తెలియచేస్తా ఉన్నారు. అంటే పిల్లలు తెలుసుకోవాల్సిన బాధ్యత, అలాగే చెప్పవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. దీంతో పాటు ఇప్పుడు పిల్లలకి ఎడ్యుకేట్ కూడా చేయాలి. తల్లిదండ్రులు ఎంత నమ్మకంతో ఇక్కడ ఉంచుతున్నారు మిమ్మల్ని హాస్టల్స్. మీకు విద్య అన్నది ఎంత ఇంపార్టెంటో తల్లిదండ్రులకి చెడ్డ పేరు రాకుండా కూడా చూసుకోవాల్సింది కూడా అంతే ఇంపార్టెంట్ అన్నది చెప్తూ ఆకతాయిలు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారన్నది కూడా వాళ్ళందరికీ తెలియచేయాల్సిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా తీసుకుంటాం. ఎందుకంటే విద్యాపరంగా వాళ్ళతో మాట్లాడుతున్నాం, మౌలిక వసతులు ఎలా ఉన్నాయనేది అడుగుతున్నాం, కానీ వాళ్ళ యొక్క సంరక్షణ కానీ వాళ్ళ యొక్క వేరే అబౌట్స్ గురించి కానీ చర్చ జరగట్లేదు. దాన్ని కూడా తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడి ఎడ్యుకేట్ చేస్తూ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయాలన్నా పిల్లలు ఆ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉండే కార్యక్రమం కూడా తీసుకోవాలి, తీసుకుంటాం.